నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. Andhra Pradesh కళల రాజధాని amaravatiలో వడివడిగా అడుగులు పడుతున్నాయి. అయితే amaravatiకి భూములు ఇచ్చినటువంటి రైతుల అంతరంగం ఏంటి? కొంతకాలంగా జరిగినటువంటి పరిణామాలు, ఆ తర్వాత కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వికసించినటువంటి ఆశలు, వన్ ఇయర్లో అంటే ఏడాదిలోగా గృహప్రవేశాలకి సన్నద్ధం కావాలనేటువంటి ప్రభుత్వ సంకల్పం దిశగా పనులు జరుగుతున్నాయా? ఈ అంశం పైన విశ్లేషణ చూద్దాం. మనతో పాటు amaravati బహుజన జేఏసీ నేత బాలకోటయ్య గారు ఉన్నారు. బాలకోటయ్య గారు నమస్కారం.
నమస్తే కేశవ్ గారు.
బాలకోటయ్య గారు, కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండో ప్రాధాన్యం అంటే రెండో ప్రయారిటీగా ఒక రకంగా సెకండ్ విజిట్ అనుకుంటే ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారు amaravatiలో పర్యటించారు. అలానే మళ్ళీ మున్సిపల్ శాఖ మంత్రి కూడా నిన్న కూడా తాజాగా పర్యటించారు. అక్కడ నిర్మాణాల స్థితిగతులు చూశారు. ఇద్దరు ఒక టార్గెట్ నిర్దేశించారు, ఒక తొమ్మిది నెలల్లో గృహప్రవేశాలు అంటున్నారు. అలానే టిడ్కో ఇళ్ల దగ్గర నుంచి సామాన్యులకి అలానే అధికారులకి అందరికీ కూడా కేటాయింపులు జరగాలనుకుంటే నిజంగా ఆ దిశగా అక్కడ పనులు జరుగుతున్నాయా? వాస్తవాలు ఏంటి?
మీకు గత నాలుగేళ్లుగా నేను తెలుసు, ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వం మీద పోరాడిన వ్యక్తులుగా కానీ లేదా amaravati ఉద్యమంలో మా పాత్ర కానీ మీరు ప్రతి క్షణం కూడా ప్రతిరోజు కూడా మీరు పరిశీలించిన వాళ్ళే.
అవును.
ఇప్పుడు ఉన్నది ఉన్నట్టుగానే చెప్పాలి, లేనిది ఉన్నట్టుగా ఉన్నది లేనట్టుగా చెప్పినా కూడా నాలాంటి సామాజిక ఉద్యమకారులకు భావ్యం కాదు. మీకు పాతాళ భైరవి సినిమాలో ఆ రాజుగారు అడుగుతాడు తోటరాముడు ఎన్టీ రామారావు గారిని. అప్పుడు రామారావు చెప్తాడు, అంతా నిజమే చెప్తాను, చేతులు కట్టుకోమని చెప్పమంటారా చేతులు కట్టుకోకుండా చెప్పమంటారా అని చెప్పేసాను. ఉండ విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ఎంతగా కుదేలవ్వాలో అంతగా కుదేలైన మాట యథార్థం. ఒక విధంగా చెప్పాలంటే విభజన పర్వంలో పెనం మీద ఉంటే గత ప్రభుత్వ ఏలుబడిలో పొయ్యిలో పడింది. తవ్వే కొద్దీ చాలా చిట్టాలు వస్తున్నాయి, మీరు చూస్తున్నారు. డబ్బు ఎంత వృధా అయ్యిందో, వాళ్ళ వాళ్ళ అధికార పత్రికలు ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చులు పెట్టారో, లేదంటే పునాది రాళ్ళకి ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారో, ఎన్ని భూములు ఆక్రమించారంటే ప్రభుత్వం యొక్క అదే చరిత్రగా తవ్వుతుంది. మాకైతే నమ్మకం అయితే ఉంది, అది కూడా చంద్రబాబు నాయుడు గారిని చూసి amaravati మళ్ళీ తిరిగి పుంజుకుంటుంది, అది దేదీప్యమానంగా నిలబడుతుందని మాకు ఆశ ఉంది. ఈ మధ్య కూడా కేంద్ర ప్రభుత్వం పదిహేను వేల కోట్ల రూపాయలు ఆర్థిక సాయం చేసింది. అది అప్పో తెలియదు, గ్రాంటో తెలియదు, దాని మీద స్పష్టత కూడా లేదు. ఎవరికి దోసిన పద్ధతిలో వాళ్ళు అప్పు అని కొంతమంది, కాదు కాదు గ్రాంట్ అని కొంతమంది మాట్లాడుకోవటమే ఉంటుంది. amaravatiలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వాల్సిన కౌలు డబ్బులు కూడా అరవై రోజులు గడిచినా కూడా కొత్త ప్రభుత్వం కూడా ఇవ్వలేకపోయింది.
రైట్.
అక్కడ ఎప్పటికీ కూడా ప్రణాళికాబద్ధమైన అంచనాలు జరుగుతున్నాయి తప్ప నారాయణ గారి ఆధ్వర్యంలో పనుల్లోకైతే వెళ్ళలేదు. ఈ రోజున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం కూడా శ్వేతపత్రాల విడుదల ప్రక్రియను ఒకటి పెట్టుకుంటుంది. అంటే రాష్ట్రంలో గత ఐదేళ్ల వైసీపీ పరిపాలన ఎలా జరిగింది, ఏమిటి లోట్లేంటి, తప్పులేంటి, ఒప్పులేంటి, అవన్నీ కూడా శ్వేతపత్రాల ద్వారా ప్రజలకు చెప్పే పద్ధతి శాసనసభ సాక్షిగా చేస్తుంది. వెరసి ఏంటంటే చాలా సమస్య, ప్రజలైతే చాలా కోరికల మీద ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇళ్ల పట్టాలు ఇచ్చారు. ఆ ఇళ్ల పట్టాలన్నీ కూడా అలానే నిలిచిపోయినాయి తప్ప ఎక్కడ ఇల్లులు కట్టలా. టిడ్కో గృహాలు కూడా అలానే నిలిచిపోయినాయి తప్ప టిడ్కో గృహాల సముదాయాన్ని కూడా ప్రజలకు ఇవ్వాలా. అలా అంగన్వాడీ టీచర్ల జీతాలు ఏవి పెంచాలా. ఆశా వర్కర్లు ఆవేదనతోనే ఉన్నారు. లేదా మా దళిత బహుజన కులం అంటే వైసీపీ పరిపాలనలో అసూలు బాసిన దళితులకు ఎవరు కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ ప్రకారం కూడా ఒక రూపాయి బిల్లు ఇచ్చిన దాఖలాలు లేవు, వాటి మీద విచారణలో లేవు. ఇప్పటికీ కూడా ఈ కొత్త ప్రభుత్వం ఆధ్వర్యంలోనే ఫైళ్లు దగ్ధం అవుతున్నాయి. కొత్త ప్రభుత్వం వచ్చినా కూడా ఫైళ్లు దగ్ధం అవుతుంది, దాని మీద ఏంటో తెలియదు. ఇప్పుడు ఏదో కే
కానీ ఒక విషయం అంటే amaravati కి సంబంధించి పదిహేను వేల కోట్ల రూపాయలు అనేది క్లారిటీ ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. అంటే ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ చెప్పారు, బ్యాంకుల ద్వారా రుణాలు ఇప్పిస్తామని చెప్పని అన్నారు. అది ఎవరు కట్టాలి ఏంటనేది రాష్ట్ర ప్రభుత్వ స్థితిగతులను బట్టి అప్పుడు నిర్ణయం తీసుకుంటాం అన్నారు. సో ముందైతే పని మొదలు కావడానికి రావాల్సిన ద్రవ్యం అయితే వస్తుంది కదా, అది గ్రాంట్ అయినా రుణం అయినా కానీ ముందు పని మొదలవుతుంది అనేటువంటి నమ్మకం అయితే ఉందా amaravati వాసుల్లో?
అప్పేగా, అదే కాదు కాదు కేశవ్ గారు, అప్పేగా.
అప్పే,
అప్పు అని ముందు ముచ్చటగా అంగీకరిద్దాం, అప్పేనా?
అవును అంతే కదా.
కుదేలైన రాష్ట్రానికి అప్పిప్పించడం కూడా ఘనమేనా? ఇప్పుడు ఆదుకోవాలి కదా కేంద్ర ప్రభుత్వం, ఇప్పుడు ఆదుకోవాలి కదా. అప్పిప్పించడం ఏంది? ఇప్పుడు నేను హైదరాబాద్ వస్తే కేశవ్ గారు అప్పిప్పిస్తారా ఏంటి? అప్పు కాదండి, రాష్ట్రం పట్ల సవతి తల్లి ప్రేమ కాకుండా కన్న తల్లి ప్రేమ చూపించమని కదా మేము అడిగేది కేంద్ర ప్రభుత్వాన్ని.
ఓకే.
అసలు కేంద్ర ప్రభుత్వం అండలేకోకుండా రాష్ట్రం ముందుకెట్టబోతుంది. గత ఐదేళ్ళు వైసీపీ పరిపాలనలో కూడా మనం ఎన్నోసార్లు మట్టు చెప్పుకున్నాం, జగ కేంద్ర ప్రభుత్వం అండదండలు లేకుండా కూడా జగన్మోహన్ రెడ్డి గారు అంత దూకుడు వ్యవహారం చేసేవాళ్ళు కాదు కదా. ఆయనకే అప్పులు ఇచ్చారు కదా, ఆయన అప్పులు తెచ్చారు కదా, ఆయన తాకట్టు పెట్టారు కదా. అప్పని కాదు, అది కేంద్ర ప్రభుత్వం ఏదన్నా సాయం చెయ్యాలి. ఇప్పుడు పదిహేను వేల కోట్ల రూపాయలు పెద్ద డబ్బులేం కాదు నాకు తెలిసి, ఎందుకంటే amaravati కి సంబంధించిన ఇష్యూలు అప్పుడు అయినా కూడా మేమేం నిరుత్సాహం చెందటంలా, కానీ అడగటం ధర్మం కదా. ఇప్పుడు ఫెడరల్ సిస్టమ్ ఇది, రాష్ట్రాలకి కేంద్రాలకి హక్కులు ఉంటాయి. కేంద్ర ప్రభుత్వం తన వాటాగా కానీ తన చేయూత కానీ ఇవ్వాలి. పైపించి విభజిత రాష్ట్రం కాబట్టి, విభజిత రాష్ట్రం కాబట్టి
రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఒక మాట చెప్తుంది పదే పదే, వీలైనంత తొందరగా amaravati, పోలవరం ఈ రెండు సాకారం చేయడం దిశగానే కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుంది, అవకాశాన్ని బట్టి సందర్భాన్ని బట్టి కేంద్రం చేయూతనిస్తుందని చెప్పని స్పష్టంగా చెప్తుంది. ఇప్పుడు amaravati ప్రాంతంలో ఏదైతే ఎడారి అన్నారో, అడవిలా మారిపోయింది అన్నారో, ఆ పిచ్చి మొక్కలు కలుపు మొక్కలు తీయడానికి కూడా ముప్పై ఆరు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పని చెప్తున్నారు.
కేసు
పనులు మొదలవడానికి, పనులు మొదలవుతున్నాయి అనడానికి ఇవి సంకేతంగా చూస్తానికి అవకాశం లేదా మిగతా గతంతో పోలిస్తే?
పను పను గతంతో పోలిస్తే పనులు పనులు మొదలైన మాట యథార్థం. పనులు మొదలవటానికంటే ముందు amaravati ఒక రాష్ట్ర రాజధానిగా ఉందన్న నమ్మకం యథార్థం.
అవును.
ముందు అది నిలబడి నా రాజధాని ఎక్కడుందని మూడు దిక్కులు చూడకుండా, ఆకాశంలో చూడకుండా, నేను విశాఖపట్నం పోవాలా, కర్నూలు పోవాలా, amaravatiలో ఉండాలని ఆందోళన చెందకుండా ముందు మాకు రాజధాని ఉంది అనేది విశ్వాసం కలిగింది. ఆ పనులైతే మొదలుపెట్టే ప్రక్రియలను ప్రభుత్వం ఎక్సర్సైజ్ చేస్తున్న మాట కూడా యథార్థం. కానీ డబ్బులు ఉండాలి కదా కేశవ్ గారు, దేనికైనా డబ్బులు ఉండాలి కదా.
రైట్.
డబ్బులు లేకుండా కూడా అడుగులు వేయలేము కదా. కాకపోతే ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఒక దక్షత కలిగిన నాయకుడు కాబట్టి, కాస్త అనుభవం కలిగిన నాయకుడు కాబట్టి, కేంద్రంలో కూడా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ సంబంధించిన కూటమి సంబంధించిన పాత్ర ఉంది కాబట్టి ఈసారైనా ప్రధాని నరేంద్ర మోడీ గారు కాస్త గట్టిగా ఆంధ్రప్రదేశ్ను ఆదుకుంటారనే ఒక నమ్మకం మీద ఉన్నాం ఇప్పటి వరకు. అరవై రోజులైనా కూడా అలాంటి చేయూతనైతే లేదు, కానీ నమ్మకం అయితే ఉంది. కానీ చూడాలి మరి. ఇప్పుడు రాష్ట్రంలో అన్ని సమస్యలే, ఎక్కడ కూడా ఏమీ లేదు. ఒక్క పెన్షన్లు మాత్రం ప్రభుత్వం టెన్షన్గా ఇవ్వగలుగుతుంది. మొన్న పోయినాడే అరవై ఆరు లక్షల మందికి నాలుగు వేల నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు పంపిణీ చేసిందండి పెన్షన్లుగా, ఏడు వేల రూపాయల చొప్పున. మళ్ళీ రేపు ఒకటో తారీఖున పెన్షన్లు ఇవ్వాలి. అసలు పెన్షన్ల భారమే నెలకు మూడు వేల కోట్లు కేశవ్ గారు.
అవును అవును.
కేవలం ఆంధ్రప్రదేశ్లో పెన్షన్లో ఆ రాజకీయ నినాదంతో ఈ రాజకీయ నినాదంతో మొత్తం పెంచుకుంటూ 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 పోయి వెరస ఏమైందంటే నెలకి మూడు వేల కోట్ల రూపాయలు ఒక నెలకి.
రైట్.
అంటే ఇదే పెనుభారంగా మారింది. మరి వీటితో పాటు మరి సూపర్ సిక్స్ పథకాలు ఉన్నాయి. ఆ సూపర్ సిక్స్ పథకాలు కూడా ఇంకా ఎప్పటికీ గాడిలో పెట్టలేదనే కదా ఇప్పుడే వైసీపీ ఎమ్మెల్యేలు కానీ వాళ్ళ నాయకులు అప్పుడే తెరలేపేసేసి అల్లరి చేస్తున్నారు కదా. కాబట్టి ఏ ఏదైనా ఏదైనా కుదుట పట్టడానికి కొంతకాలం కావాలి, కొంతకాలం కావాలి, కొంత సమయం కావాలి అనే మాట యథార్థమేలే. కానీ అంటే కొత్త ప్రభుత్వంలో అప్పుడే అంతగా జోష్ అయితే ఏం లేదు, జోష్ అయితే ఏం లేదు కొత్త ప్రభుత్వంలో కూడా జోష్ అయితే ఏం లేదు. కాకపోతే అరమరికలో ఆ లోటుపాట్లని శాఖల వారీగా సమీక్షించుకుంటున్నారు. మరి ఏం జరుగుతుందో ఏంటనేది కూడా ఒక రెండు మూడు నెలలు పోతే కానీ, ఎందుకంటే ప్రభుత్వాన్ని కూడా మనం ఏమి అప్పుడే ఏమి అడగలేము.
కానీ ఒకటి, amaravati చుట్టూ డెవలప్మెంట్స్ డెవలప్మెంట్ వస్తుందని, అక్కడ ఏవైతే ఈ రహదారి వ్యవస్థకు సంబంధించినటువంటి ప్రాజెక్టులన్నీ ఇప్పటివరకు ఆగిపోయినాయో అవన్నీ ఇమీడియట్గా మొదలు పెట్టబోతున్నారని ఈ ఈ చర్చ అయితే నడుస్తుంది. అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ దిశగా అడుగులు పడడానికి అసలు అవకాశం ఉందా?
చర్చ నడు
కేంద్రం చేయూత ఇస్తేనే ఈ పనులు కూడా ముందుకు సాగుతాయా?
షూర్, ఇందులో నో డౌట్ అట్ ఆల్. కేంద్ర ప్రభుత్వ సహకారము, కేంద్ర ప్రభుత్వ నిధులు లేకుండా amaravatiలో కూడా ఏమి చేయలేని పరిస్థితి. ఎందుకంటే రాష్ట్రం దగ్గర నిధులు లేవు. ఇప్పుడు ఔటర్ రింగ్ రోడ్డు ఉంది, ఇన్నర్ రింగ్ రోడ్డు ఉంది, ఎర్రిపాలెం నుంచి amaravatiకి రైల్వే లైన్ ఉంది, కృష్ణా రివర్ మీద రెండు ప్రాజెక్టులు ఉన్నాయి, వంతెనలు ఉన్నాయి, అక్కడ కౌలు రైతులకు సంబంధించిన పేమెంట్లు ఉన్నాయి, రాజధానిలో పెన్షన్లు ఉన్నాయి. ముప్పై ఆరు జీవోల ద్వారా ఇచ్చిన ఆయా రాజ ఆయా ప్రభు కేంద్ర ప్రభుత్వ సంస్థలు, రాష్ట్ర ప్రభుత్వ సంస్థలు, ప్రైవేటు సంస్థలు తిరిగి వచ్చి పెట్టుబడులు పెట్టాలి, వాళ్ళకి విశ్వాసం కలుగు చేయాలి, వాళ్ళ నమ్మకం మీద రావాలి. ఇవి ఎంత పని, చాలా చాకిరి. ఏదో పెట్టుబడి పెట్టు కేశవ్ గారు అంటే కేశవ్ గారు వచ్చి వంద కోట్లు పెడతాడా? ఎంత నమ్మకం ఉంటే కేశవ్ గారు వచ్చేసి వంద కోట్ల రూపాయలు పెడతారు. పెట్టుబడిదారులు అడుగుతున్నారు బాబు గారిని, రేపు మేము పెడతాము, ఉంటాము, రేపు ప్రభుత్వం మారితే మా పరిస్థితి ఏంటి, మా భద్రత ఏంటి, మళ్ళీ ఎవడో గొడ్డల కర్ర చేతిలో పెట్టుకొని వచ్చేసి ఈ చెట్టును నరుకుతాను అని అంటే మళ్ళీ మేము ఎక్కడికి వెళ్ళాలి అమరరాజాలాగా? ఇవన్నీ కూడా భద్రతకు సంబంధించిన అంశాలే. మరి వీటికి కేంద్ర ప్రభుత్వ చట్టాలు ఉండాలి, కేంద్ర ప్రభుత్వ అండదండలు ఉండాలి, నిధులు ఇవ్వాలి, ఆ నిధుల్ని సమీక్షించుకొని తీసుకెళ్ళాలి.
రైట్.
పని అయితే చాలా ఉంది కేశవ్ గారు. అంటే నేను జరిగిపోతుంది కేశవ్ గారు బ్రహ్మాండంగా, రేపో ఎల్లుండో సోమవారం amaravati
ఒకటి కేంద్ర ప్రభుత్వ సంస్థలు దాదాపు ముప్పై సంస్థలు ముప్పై మూడు సంస్థలు నిర్మాణాలు పెట్ మొదలు పెట్టడానికి రెడీగా ఉన్నామని చెప్పారు. బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీరు ప్రొవైడ్ చేయండి, మేము పనులు మొదలు పెడతాం అంటున్నారు. ఆల్రెడీ ఆర్బీఐ కూడా ఇక్కడ కాదు వైజాగ్ వెళ్ళాలనుకున్న ఆర్బీఐని కూడా ఆపడం కోసం ప్రయత్నిస్తున్నారు అనేటువంటి చర్చ నడుస్తుంది. ఇలాంటి ఈ సంస్థలకు సంబంధించి ప్రభుత్వ రంగ సంస్థలు కానీ ప్రైవేట్ రంగ సంస్థలు కానీ భూములు కేటాయింపు జరిగినటువంటి చోట యాక్టివిటీ మొదలైందా లేదా? amaravati ప్రాంతంలో ఇప్పుడు నిర్మాణం పూ ఊపందుకుంటుంది అనేటువంటి మాట పదే పదే చెప్తున్నారు కాబట్టి ఈ పరిణామాల తర్వాత అక్కడ యాక్టివిటీ ఏమైనా మొదలైందా?
యాక్టివిటీ అంటే ఇంకా ప్రణాళికాబద్ధమైన చర్చలే జరుగుతున్నాయి. నారాయణ గారు ఆ పనిలోనే ఉన్నారు. ఇంకో మాట ఏంటంటే ఇప్పుడు amaravati నుంచి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో తెలుగు తెలుగు అకాడమీని తీసుకెళ్ళిపోయాడు, ఉర్దూ అకాడమీని తీసుకెళ్ళిపోయాడు, కృష్ణా రివర్ బోర్డుని తీసుకెళ్ళిపోయాడు, మీరు అన్నట్టుగా ఎస్బీఐ ప్రధాన స్పెషల్ కార్యాలయాన్ని తీసుకెళ్ళాడు, ఎస్బీఐ ప్రధాన కార్యాలయాన్ని. మరి వీటన్నిటి కూడా తిరిగి తీసుకురావాలి మరి amaravatiకి. వీటి పట్ల ప్రభుత్వం ఎలా అనుసరిస్తుందో తెలియట్లా. కాబట్టి ఎక్సర్సైజ్ చేస్తున్నారు. ఉన్నమాట యథార్థం ఏంటంటే మరి అంటే అటువంటి పరిస్థితి వచ్చింది.
ఓకే.
ప్రధానంగా వీటన్నిటి కూడా కారణం ఏంటంటే నిధులండి. ఇప్పుడు కొప్పు ఉంటే పూలు పెట్టవచ్చు అన్నట్టుగా కొప్పు కొప్పు కోసం చూస్తున్నారు, ముందు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఆయన విజనరీతో amaravatiని తిరిగి మళ్ళీ పకడ్బందీగా నిర్మాణం చేయటం కోసం, పైపెచ్చు amaravati లేకపోతే ఆంధ్ర రాష్ట్రానికి ఆదాయం కూడా ఉండదు కేశవ్ గారు. ఎందుకంటే మనం గతంలో చెప్పాం యాభై వేల
మరి ఆరు నెలల్లో టార్గెట్ పెట్టారు, ఒక ఆరు నెలల్లో నిర్మాణాలు పూర్తి కావాలి, తొమ్మిది నెలల్లో గృహప్రవేశాలు చేయాలి, ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసర్స్ క్వార్టర్స్లు కానీ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్ కానీ ఓపెన్ చేయాలని సీఎం ఆదేశించారు. అవుతుందా? ఆ లక్ష్యం దిశగా అడుగులు పడటానికి అవకాశం ఉందా?
అంటే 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 కేశవ్ గారు ఇప్పుడు ఎమ్మెల్యే క్వార్టర్స్, అధికారుల క్వార్టర్స్ ఆల్రెడీ ఎనభై శాతం తొంభై శాతం కంప్లీట్ అయిపోయింది.
అవును, వాటికే సంవత్సరం పట్టుద్ది అంటున్నారు కదా.
కంప్లీట్ అయిపోయిన భవనాల ఆ కంప్లీట్ అయిన భవనాలకి ఆ కాస్త కూస్త ఆ టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ పనులు చేసి ఓపెన్ చేయొచ్చు. అది పెద్ద ఇబ్బందికరమైన విషయం కూడా కాదు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు దాని మీద ఎస్టిమేషన్ చేస్తే మూడు వేల కోట్ల రూపాయలతో తాకట్టు కూడా పెట్టే ప్రయత్నం చేశాడు ఆయన.
కోట్లతో అవన్నీ పూర్తవుతాయి అని తర్వాత అవి కూడా తీసుకురావాలి. కాబట్టి అలాంటి పనులు చేయొచ్చు, కానీ ఈ సంస్థలు రాగలగాలి, సంస్థలు రావాలి, వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కలుగు చేయాలి, వాళ్ళకి నమ్మకం ఇవ్వగలగాలి. వాళ్ళు పరిశ్రమలు వచ్చి పెడితేనే ఉపాధి అవకాశాలు వస్తాయి, జనసమర్థత పెరుగుతుంది, రాకపోకలు పెరుగుతుంది. ఇవన్నీ కూడా తీసుకురావాలి. ఏదైనా పెద్ద టాస్కేనండి. ఇప్పుడు వాళ్ళు కూడా చెప్పారు కూటమి ప్రభుత్వం తిరిగి రాష్ట్రాన్ని బాగు చేయటం అంటే, ఎందుకంటే నా ఐదేళ్లలో ముప్పై ఏళ్ళు ముప్పై ఐదేళ్ళు వెనకపోయామని మనమే చెప్పుకున్నాం కదా. పైపచ్చి ఎన్ని ఎన్ని లక్షల కోట్ల రూపాయలు అప్పుడు మొట్టమొదటి చెప్పింది పద్నాలుగు లక్షల కోట్లు, నిన్న చంద్రబాబు నాయుడు గారు చెప్పింది తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు చెప్పింది. పోనీ ఆ లెక్క చేసుకుందాం, పది లక్షల కోట్ల రూపాయలు అప్పులు ఉన్నాయి కదా, దాని మీద వడ్డీనే ఏడాదికి ఎంత, అవి కట్టాలి కదా.
అవును.
ఇప్పుడు ఇవన్నీ కూడా సమస్యలే. కాబట్టి ఏదైనా సరే మరి చంద్రబాబు నాయుడు గారి యొక్క విజనరీతో, కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలతో ఇది ముందుకెళ్ళాలి. ఇప్పుడు ఇందాకనే ఒక పెద్ద ఆయన మాట్లాడుతున్నాడు, పరిస్థితి ఇలాగనే నడుచుకుంటూ నడుచుకుంటూ పోతే ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ కొంత ఆయా సామాజిక వర్గాల్లో మళ్ళీ ఇది రాలేదనో అది రాలేదనో, జీతాలు పెరగలేదనో, లేదా సొంతింటి కల తీరలేదనో ఈ అసంతృప్తి కూడా రగిలే అవకాశం ఉంటుంది. తప్పనిసరిగా నిధులను తీసుకురావాలి. చంద్రబాబు నాయుడు గారు కూడా నేను ఒక మాట ఏం చెప్తాను సార్ ఈ సందర్భంగా, నేను నేను ఎన్ని చెప్పినా కానీ మీరు ఎంత పరిశ్రమలు పెట్టినా ఆంధ్రప్రదేశ్ ఒక చిత్రమైన పరిస్థితి కాబట్టి ఒక సామాజిక న్యాయం జరిగే విధంగా అన్ని సామాజిక కులాలకి ఇప్పుడు మా సంక్షేమ పథకాలు ఉన్నాయి, ఇరవై ఏడు రకాల సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ళు ఆపారు. మరి వాటిని అమలు చేస్తారా లేదా, అవి ఉన్నాయా తీసేశారా, ఇవన్నీ కూడా చూడాలి. ఆ సంక్షేమ సంక్షేమ పథకాలు చూడాలి, సప్లాన్ నిధులు చూడాలి, వాటి మీద
సో రెండు సంక్షేమం అభివృద్ధి రెండింటినీ బ్యాలెన్స్ చేయడం అనేది కూడా చాలా క్లిష్టమైనటువంటి అంశంగా చూడాలి.
తప్పనిసరిగా చేయాలి. అందుకని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా గతంలో ఒంటెద్దుతోనే పోయాడు, సంక్షేమ పథకాలు ఒకటే పెట్టుకొని ఒంటెద్దు పోకడగా పోయాడు, అభివృద్ధి పూర్తిగా మర్చిపోయాడు. అభివృద్ధి మీద ఎవరు మాట్లాడినా కూడా వాళ్ళ మీద ఆ దాష్టీకాలు దౌర్జన్యాలు కేసులు పెట్టాడు. తప్పనిసరిగా ఎక్కడైనా సరే బండికి రెండు చక్రాలు ఉన్నట్టుగా సంక్షేమం అభివృద్ధి ఉండాలి. ఆ సంక్షేమం అభివృద్ధి కూడా మూడు ప్రాంతాలకి అన్ని సామాజిక వర్గాలకి న్యాయం జరిగే విధంగా ఉండాలి. అలా పోతేనే మళ్ళీ తిరిగి జగన్మోహన్ రెడ్డి గారి లాంటి వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా ఉండగలుగుతాం.
Right
జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, లేదా ఇంకో పార్టీ కావచ్చు, ప్రజాస్వామ్యం ఉన్న పార్టీలు వస్తూనే ఉంటుంటాయి, పోతూ ఉంటాయి. ఇవాళ ఉన్న స్నేహాలు రేపు ఉండవు, రేపున్న స్నేహాలు ఎల్లుండవు. అది ప్రజాస్వామిక ప్రక్రియ. అలాంటి జరిగినా కూడా ఇబ్బంది లేకపోకుండా ముందు రాష్ట్రం కుదుటపడే అవకాశం ఉంటుంది. ప్రజలు ఆశించింది కూడా అదే. కాబట్టి అంత అపూర్వమైన విజయాన్ని ఇచ్చారు నూట అరవై నాలుగు సీట్లతో. కాబట్టి చాలా గురుతమైన బాధ్యతతోనే కూటమి పార్టీలో మూడు పార్టీలు కానీ ముఖ్యంగా నేనైతే చంద్రబాబు నాయుడు గారు నేనండి పదే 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 ఎప్పుడు చెప్పినా కూడా చంద్రబాబు నాయుడు గారికి చెప్తా, ఆయనకే విజ్ఞప్తి చేస్తా. ఏదైనా సమస్య ఉన్నా కూడా ఆయన కలిసినప్పుడు కూడా నేను ఆయన దగ్గరికి తీసుకెళ్తా. ఎందుకంటే పెద్ద మనిషి, ఆలోచించదగ్గ వ్యక్తి, చిన్నోడు చెప్పినా పెద్దోడు చెప్పినా కూడా దగ్గర తీసుకునే స్వభావం నేను ఆయనలోనే చూశాను. తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు వీటన్నిటికీ త్వరలోనే ఫుల్ స్టాప్ పెడతానని భావిస్తున్నాను.
right thank you Balakotaiah గారు మీ అభిప్రాయం తెలియజేసినందుకు. ఇది amaravatiలో నిర్మాణాలు పూర్తి అవ్వాలంటే కేంద్రం సాయం పూర్తి స్థాయిలో ఉండాల్సిందే, కేవలం అప్పుల రూపంలో కేటాయింపులు జరిపినంత మాత్రాన అభివృద్ధి అంత ఈజీగా రాదని అంటారు. మరోవైపు సంక్షేమ పథకాలను బ్యాలెన్స్ చేస్తూ రాష్ట్ర అభివృద్ధిని ముందుకు నడిపించడం అనేది కత్తి మీద సాముగా కనిపిస్తుంది. ఇప్పుడు ఉన్నటువంటి స్థితిలో రాజధాని నిర్మాణం అత్యవసరంగా కనిపిస్తుందని బాలకోటయ్య గారు విశ్లేషిస్తున్నారు. ఇది స్పెషల్ డిస్కషన్. Keep watching.